అందమైన సాహిత్యాలు పాడుతూ ఎప్పుడైనా మీరు చెప్పారు, రాజా సార్ చెప్పారు, ప్రొఫెషనల్ సింగర్స్ ఎప్పుడు ఇది పాట పాడను అని అనకూడదు అని.
హ్మ్.
మీరు ఒకసారి నేను ఈ పాట అలా అన్కంఫర్టబుల్ సాహిత్యాలు మీకు అర్థం తెలియడం మొదలుపెట్టాక ఇతర భాషల్లో కూడా వచ్చాయా?
హ్మ్. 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 ఆహ్, కొన్ని టైంలో కొన్ని songs ఆ!
అంటే రకరకాలు వస్తాయి కదా, రాసేయి పూసేయి కొరికేయి నరికేయి అని.
ఆ! కొన్ని టైంలో అలా అనిపించింది. ఒక తమిళ్ సాంగ్ అదే నేను ఫస్ట్ టైం నేను పా నాకు
ఎంత పాట చిత్రం అది?
నేను పాడలేదు ఆ పాట.
అవును, పాడలేదా?
పాడలేదు. అది దేవా సార్ మ్యూజిక్‌లో ఒక పెద్ద పోయెట్ రాసిన సాంగ్. అది కొంచెం ఆహ్, ఎలా చెప్పాలో నాకే ఒకలాగా ఉంది. ఆహ్, ఆహ్, కొంచెం ఫీమేల్ సింగర్‌కి పాడడానికి కొంచెం సిగ్గొస్తుంది. అలాంటి లైన్స్. సో, అప్పుడు మాత్రం నేను చెప్పాను, సార్ కొంచెం your line మాత్రం అది మాత్రం కొంచెం ఆహ్, ఆ ఒక్క లైన్ మాత్రం చేంజ్ చేస్తే నేను పాడేస్తాను. అది నాకు ఏదోలాగా ఉంది. ఆ మ్యూజిక్ డైరెక్టర్ కూడా అలాగే చెప్పారు. నాకు అర్థమవుతుందమ్మా, don't worry, నేను కవి దగ్గర మాట్లాడేసి ఏదైనా త తర్వాత తీసుకుందాని నేను వచ్చేసాను. తర్వాత అదే వేరే ఎవరైనా పాడారో లేదో తెలీదు. అయితే ఆ ఆ విషయం రాజా సార్‌కి <laughs> చెప్పారు ఎవరో. అప్పుడు నాకు ఈ అడ్వైస్ ఇచ్చారు. ఎప్పుడు ఏ పాట కూడా నేను పాడను అని చెప్పకూడదు. Your your ah, duty is to sing, to lend your voice for the song. అది బ్యూటిఫుల్‌గా చేయాలి. అది ఎవరు కావాలని ఆహ్, చెడ్డ మాటలు మాట్లాడాలని రాయదు. అది situation if the situation demands they will write that like that. It is your duty to sing. Don't interfere in other departments.
departments అని చెప్పారు. But ఆ తర్వాత వచ్చాయి అలాంటి
తర్వాత నేను ఎవరి నేను ఏం పాట కూడా పాడనని చెప్పాను. అయితే తర్వాత నాకు అన్ అలాంటి songs ఏం రాలేదు నిజంగా.
తెలుగులో ఎప్పుడు రాలేదు కదా మీకు అలాగా?
పాత టైంలో వచ్చిందో ఏమో తెలీదు.
కానీ అదే అనిపిస్తుంది, అంటే మీది డివినిటీ అండ్ భక్తి చాలా అవలీలగా పలికే గొంతు మీది.
హ్మ్.
అంత బ్యూటీ. లతాజీ పాటను గురించి ఎలా అనుకుంటావు, సుశీలమ్మ పాటను ఎలా అనుకుంటామో, తీగలాంటి ఒక ప్యూరిటీ అది చిత్రమ్మ పాటలో ఉంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి పాటలు వచ్చినప్పుడు మీరు ఎలా స్పందిస్తారా అని ఒక డౌట్ అంతే. సో బట్ మీరు హ్యాండిల్ చేసి
<laughs> ఎనీవే we have to వచ్చాము కదా! వచ్చాము. సో, ఇప్పుడు ఏది అడిగితే చే చేయాలి. అది. ఎలాంటి songs ఉంది ఇది నేను పాడను అనేది రాజా సార్ అడ్వైస్ కూడా. So, theatre cinema theatre ఆహ్, recording థియేటర్‌కి వచ్చేసిన తర్వాత నేను పాడను అని చెప్పడం మంచిది కాదు.
భావ్యం కాదు కాబట్టి.
సో, భవ్యం కాదు అది. మ్యూజిక్ డైరెక్టర్ ఫీల్ అవుతారు. సో <laughs>
ఇతర దేశాల్లో మీరు కచేరీలు చేసినప్పుడు బిగ్ షిఫ్ట్, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, అన్నీ టైం ల్యాగ్, జెట్ ల్యాగ్, తర్వాత ఆహారం మారిపోతుంది, అంతా చాలా స్ట్రెయిన్ కదా.
హ్మ్. నాకు ఆల్వేస్ ప్రాబ్లమ్ వస్తున్నది ఒక్కసారి అది నేను మర్చిపోలేను. చె చెన్నై నుంచి హ్మ్, యూఎస్ఏ ల్యాండ్ అయిన వెంటనే నాకు ఒక సైనస్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇది తొందరగా పోతుంది. అది అలా కాదు. సిక్స్ మంత్స్ దాకా ఏం మెడిసిన్ తీసుకుంటే స్టెరాయిడ్ కూడా తీసుకున్నాను. అది సిక్స్ మంత్స్ తర్వాత గ్రాడ్యుయల్‌గా వెళ్ళిపోయింది.
ఆహా. స్టెరాయిడ్స్ అంటే అమ్మో.
అంతవరకు నాకు రికార్డింగ్స్, షోస్ అన్నీ చాలా బాధపడ్డాను యాక్చువల్‌గా.
అవును, సింగర్లకు ఎంత ఇది ఇదే కదా మీ మీ ఇన్స్ట్రుమెంట్ అండ్ your
అదవును. ఇది it's all connected కదా. సో ఈఎన్టీ.
అవునవును ఏంటి చిత్ర గారు, ఈ తరం గాయనీమణులకి, గాయనీమణులు కాదు గాయకులకు కూడా మీరు చెప్పే మీ ఆ బుజ్జికొండతో పాడారు మీరు ఆ పాట ఒక రియాలిటీ షోలో. ఏ పాట అంటే మలరి
మౌనమా, అది తమిళ్లో. ఆ!
అవును, తమిళ్లో. ఎంత ముద్దుగా పాడాడు మీ పక్కన నిలబడి. మీరు ఒక్కొక్క గమకం ఆ వాయిస్ తీగలా అతను త్రో చేస్తుంటే మీరు ఆనందించేస్తున్నారు ఆ పాట.
చిన్న పిల్లలు పాడుతుంటే ఆహా! ఎంత ఆనందమో తెలీదు. అంత సంతోషం.
ఏ ఏమి what what is the core essence? అంటే పాటని స్థిరంగా ఉంచుకోవాలంటే, డెవలప్ చేయాలంటే ఏం చేయొచ్చు?
హ్మ్.
Because ఇప్పుడు రకరకాల Influences వచ్చేసాయి కదా.
కొన్ని discipline. Discipline is the main thing. ఒక టైం చెప్తే టైంకి వెళ్ళాలి థియేటర్కి. మన కోసం థియేటర్ రెంట్ అన్నీ ఇచ్చేసి ప్రొడ్యూసర్ వాళ్ళు చాలామంది ఒక గ్రూప్ ఉంది కదా, వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రొఫెషన్ మీద రెస్పెక్ట్ ఉండాలి. అదొక ఆహ్, ఏంటి సెకండరీగా ట్రీట్ చేయకూడదు, అదే ప్రయారిటీ. దానికోసం you have to change your life. ఇప్పుడు టైం వెళ్ళాలంటే ముందు లేట్గా నిద్రపోతే కూడా మార్నింగ్ చెప్పిన టైంలో స్టూడియోకి వెళ్ళాలి, అదొకటి. తర్వాత మిగతా మ్యూజిక్ డైరెక్టర్స్ నా దగ్గర కంప్లైంట్గా చెప్తున్నది, when they come paper ఉండదు, పెన్ ఉండదు, ఏ ఉండదు, హెడ్ ఫోన్ కూడా ఉండదు, దానికి అన్నీ కంప్లైంట్ చేయడం, అది కూడా ఒక నెగటివిటీ క్రియేట్ అవుతుంది అలా అలా టైంలో. So you prepared, be prepared. మనకు రికార్డింగ్ వెళ్ళాలంటే ఏం కావాలి అదన్నీ మీ దగ్గరనే తీసుకువెళ్ళండి. పాడిన తర్వాత ఆ పేపర్ అలాగే అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు, అది తీసి పెట్టడం కూడా
రాంగ్. it shows కొంచెం కేర్లెస్నెస్.
కేర్లెస్నెస్. అది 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కేర్లెస్నెస్ వదిలేసి కొంచెం ప్రొఫెషనల్గా ఉండాలి, ప్రొఫెషన్ మీద భక్తి ఉండాలి, అండ్ డైలీ ప్రాక్టీస్, వేరే దారి లేదు.
ఎలా ప్రాక్టీస్, ఏం ప్రాక్టీస్ చేయాలి రోజు? అంటే పాట, సినిమా పాటలా?
డైలీ పాడు, your voice should be always warm up చేసి పెట్టుకోవాలి. సడన్గా ఒక రికార్డింగ్ వస్తే కూడా వెళ్ళి పాడాలి కదా.
అలా కూర్చుని ప్రాక్టీస్ చేయాలంటే క్లాసికల్ ప్రాక్టీస్ చేయాలా, సినిమా పాటలా, ఏదో ఒకటా?
దానికి నేను యూజువల్గా వరిసాస్, అలంకారాస్ ఇన్ డిఫరెంట్ ఆక్టేవ్స్ అలా పా అలా ప్రాక్టీస్ చేస్తాను డైలీ. డైలీ కాదు, నాకు టైం ఉన్నప్పుడు అంతా అలా చేయాలి. అది daily you have to practice. లేదంటే ఒక టూ డేస్, జేసుదాస్ గారు ఎప్పుడూ చెప్తారు, ఒక టూ డేస్ పాడలేదంటే మనకు తెలుసు అయ్యో సరిగా మనం అనుకున్నట్టు రాలేదే అని. ఒక వీక్ తర్వాత ఒక వీక్ ప్రాక్టీస్ లేకుండా పాడితే బయట వాళ్ళకి తెలుస్తుంది ప్రాక్టీస్ లేదు అని, అది విషయం. సో అది రాకుండా డైలీ కొంచెంసేపు ప్రాక్టీస్ కోసం You have to make time.
హ్మ్. మీరు పాడుతున్నప్పుడు ప- ఇప్పుడు ఎంత అన్ని పాటలు మంచి పాటలు అయినా కూడా ఏదో ఒక రికార్డింగ్కి వెళ్తున్నాం అంటే మనకు కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. అలా ఎవరి రికార్డింగ్కి వెళ్తున్నప్పుడు మీరు అరే వాళ్ళు ఏం పాట వస్తుంది, ఈ గమకం మనం ఇంకా బాగా వెళ్దామని అలా అలా ఉంటుంది కదా, అలా ఎప్పుడైనా?
అది హ్యాపీనెస్ కాదు, టెన్షన్స్ వస్తుంది.
టెన్షన్.
కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఈ రోజు ఎలాంటి పాట వస్తుందో మనకు, అది నా గాత్రంలో రావాలి, మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ని సాటిస్ఫై చేయాలి అని ఒక పెద్ద ఇది ఉంది కదా. సో అది కొన్ని మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వెళ్తున్నప్పుడు ఆ భయం ఉంటుంది.
ఎవరెవరు?
అదే ఇళరాజ గారు, శరత్ గారు.
శరత్ గారు అయితే అసలు ముందు అర్థం అవడానికి ఓ రోజు పడుతుంది మాకు వినడానికే.
అలా సమ్ టైమ్స్ ఒక సాంగ్ అలా అయ్యింది నాకు, అది సాయి ఏది బేసిక్ సాయి ఏది అని తెలియకుండా ఒక పాట పాడాను శ- శరత్ గారికి.
ఆ, ఏ ఏ పాట చిత్ర గారు?
అది మూవీ నేమ్ సింధూర రేఖ అని.
ఉమ్.
దాంట్లో నోట్స్ ఎక్కడెక్కడో పోతుంది.
ఆ.
హ్మ్. ప్రణతోస్మి గురువాయుపురేశం ప్రతిదినమను చేత స్మర హరి పాదం నరరరా పరిపూర్ణమే తరరారరా కరుణానిధే సత్యం వ్రతభరిత తత్వం మమ హృదయం భక్తి స్వరలుళితం ప్రణతోస్మి. అదే బేసిక్ సాయదని అర్థం అవుతుంది, అయితే ఎక్కడెక్కడ పోతుందో నోట్స్ నొటేషన్ రాస్తున్నప్పుడు చాలా టెన్షన్ అయిపోయాను.
అమ్మ బాబాయ్, శరత్ గారి పాటలన్నీ కొంచెం మీరు ఫస్ట్ పాడింది అంటే ఫస్ట్ ఫస్ట్లో పాడిన పాట మధురం గాయతి శరత్ గారిది కదా
ఆ, అది అది ఫస్ట్ కాదు, శరత్ దగ్గర కొన్ని పని చేసిన తర్వాత తీసిన ఆల్బమ్.
పాడారు. ఆ, అదే అసలు అంటే చాలా క్లిష్టమైన పాట.
కష్టమైన పాట.
ఉమ్.
ఆ ఆల్బంలో అన్ని అన్ని మంచి సాంగ్సే.
ఉమ్.
ఇప్పుడు కూడా అది వింటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
అవును అవును, చాలా గొప్ప పాటలు పాడుతూ ఆ, ఈ క్రమంలో మనం సీనియర్ గాయనీమణుల పాటలు ట్రై చేస్తూ ఉంటాం నేర్చుకుంటున్నప్పుడు, ఆ, అందరూ పాడతారు.
ఆ, నిజంగా ఒక కాన్సర్ట్స్ కోసం అని అది కూడా అది కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి. మన లిరిసిస్ట్ వైరముత్తు గారు వైరముత్తు గారు ముందు నాకు, నేను కేరళ నుంచి వచ్చాను, కొన్ని తమిళ పా తమిళ songs కొన్ని తెలుసు, అయితే బాగా ఎక్కువ పాటలు తెలీదు.
ఉమ్.
సో అప్పుడు వైరముత్తు గారు నాకు సుశీల గారు పాడిన ఒక టూ క్యాసెట్స్ ఇచ్చేసి, ఇది మీరు నేర్చుకొని మీ గొంతులో పాడి నాకు నాకు క్యాసెట్ పంప పంపేయండి అని ఇచ్చేశారు.
ఉమ్, ఉమ్.
సో అది నాకు ఒక పెద్ద గుడ్ అడ్వైస్ అండ్ గుడ్, అది మంచిది కదా.
ఆ.
సో ఒక్కొక్కటి నాకు టైం దొరికినప్పుడు అన్నీ సుశీల గారి ఏదైనా ఒక పాట ఆ ఆల్బమ్ నుంచి కొత్త కొత్త songs రాసేసి అది నా గొంతులో నేను ట్రై చేసి తర్వాత అన్ని అన్ని songs ఇచ్చిన అన్ని songs పాడేసి నేను వైరముత్తు గారికి పంపించేసాను. సో అది నాకు నా డిక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, మ్యూజికాలిటీ ఇంప్రూవ్ చేయడానికి అన్నీ చాలా హెల్ప్ అయ్యింది.
ఇ-
అలాగే ఇళరాజ గారు అడ్వైస్ చేసినది ఎక్స్‌ప్రెషన్స్ కోసం జానకి అమ్మ songs విను.
ఆ!
దాంట్లో ఒక్కొక్క ఒక ఒక సిట్యుయేషన్ నేను చెప్తే దానికి ఎలా కావాలో ఆటోమేటిక్‌గా అమ్మ ఇస్తున్నారు. I don't have to tell her more.
హ్మ్.
నాకు నా నే నా మనసులో ఏముందో అది అలాగే అమ్మ పాడతారు అని. సో, అప్పుడు అమ్మ పాటలు కూడా చాలా విన్నాను. తర్వాత మలయాళంలో చాలా songs జానకి అమ్మ ఇద్దరు పాడారు.
విన్నారు.
అయితే కాన్సర్ట్స్ కోసం జానకి అమ్మ songs చాలా ఎక్కువ నేను ప్రాక్టీస్ నేర్చుకునేవారు.
నేర్చుకునేవారు.
చేశాను అవి.
సుశీలమ్మ పాటల్లో, తెలుగు పాటల్లో ఏమన్నా మీరు ప్రాక్టీస్ చేశారా?
పాడనా తెనుగు పాట అది, నేడే ఈనాడే, ఆహ్, తర్వా అలాంటి కొన్ని పాటలు తెలుసు అసలు.
ఆహాహాహా! ఎంత బా పాడారు. హ్మ్. నేర్పించారు. సుశీలమ్మ గారు ఎంత మెచ్చుకుంటారు చి చిత్ర గారి పాటని.
స్పష్టం. <laughs>
వీళ్ళందరూ ప సీనియర్ గాయనీమణులందరూ, మీరు ఆఫ్‌కోర్స్ మీరు కూడా చాలా సీనియర్.
ఓకే.
బట్ వాళ్ళు మన అందరికంటే సీనియర్ కాబట్టి, కాబట్టి వాళ్ళు ఎప్పుడు ప్రస్తావించినా మీ మీ పేరు తీసుకొస్తుంటారు.
అయ్యో!
మీ పాటలోని గొప్పతనాన్ని చెప్తూ ఉంటారు. ఎంత బా పాడుతున్నారని చెప్పి. సో, గురువుగారు మిమ్మల్ని చూసి చాలా మురిసిపోయి ఉంటారు కదా! మీ పాట విని మీరు ఇంప్రూవ్ అయింది. మీరు పురోగతి సాధించి, ఇంత సాధించి జీవితంలో.
నేను చెన్నైకి షిఫ్ట్ అయిన తర్వాత ఎ- అప్- అప్పుడప్పుడు ఎప్పుడైనా నాకు టైం దొరుకుతుందో అప్పుడు పోయి నా టీచర్ని మీట్ చేస్తాను.
హ్మ్.
దట్స్ ఎప్- ఎప్పుడు అలా టీచర్ కూడా బిజీగా క్లాసెస్, కాన్సర్ట్స్ అలా టీచర్ కూడా బిజీగానే ఉన్నారు. నేను ఊరు వెళ్తున్న టైంలో ఉన్- ఉన్నారంటే వెళ్ళి చూస్తాను అంతే.
వెళ్ళి చూసొస్తారా? హ్మ్. ఏమంటారు మీ పాట విని? మీ సినిమా పాట విని ఏమంటారు?
She is always proud.
She is always proud of you.
<laughs> She always all వాళ్ళ అమ్మ అమ్మ టీచర్ బయోడేటాలో కాదంటే అన్ని అన్ని చోట్ల నా పేరు కూడా రాసి రాసింది.
హ్మ్.
<laughs> సంతోషం.
హ్మ్. హ్మ్. ఎంత గొప్ప జీవితం, ఎంత గొప్ప ప్రయాణం చిత్ర గారు.